శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం స గచ్చతి. సభాకల్పతరుడు వందే. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. ఎంత విశేషమయ్యా అంటే సూర్యుడి సంపూర్ణమైనటువంటి శక్తిని, ఈ శరీరము పరిపూర్ణమైన శక్తిని మూడు వందల అరవై ఆరు రోజుల సంవత్సరంలో ఈ ఒక్కరోజే గ్రహించగలదు పరిపూర్ణమైన శక్తిని. మాఘ సప్తమి కూడా రథ సప్తమి అంటాం, కానీ ఆనాడు కూడా ఇంత ఉండదు. ఎందుకయ్యా అంటే సూర్యుడు మూడు రకాలైనటువంటి కిరణాలు ఈ భూమి మీదకి పంపిస్తున్నాడు. ఇంతకు ముందు మనం అనుకున్నట్టు ఒకటి బాగా ఉష్ణము వేడితోటున్నటువంటి కిరణము, రెండోది వర్షానికి కారణమైనటువంటి కిరణము, మూడోది భూమి మీదకి చల్లటి కిరణాలని సూర్యుడు పంపిస్తున్నాడు. చల్లటి కిరణాలు పంపించడం ఏంటంటే సూర్యుడి నుంచి ఎప్పుడైనా చల్లటి కిరణం వచ్చే అవకాశం ఉందా? ఉంది అని భవిష్య పురాణం చెప్తోంది. ఎలా వస్తాయి ఈ చల్లటి కిరణాలు అంటే సూర్యుడి యొక్క కిరణాలు చంద్రుడి దగ్గరికి చేరి ఆ చంద్రగ్రహం మీద నుంచి పరోక్షంగా మనకి రాత్రిపూట వచ్చేటువంటి కిరణాలన్నీ సూర్యకిరణాలే. ఈ పూర్ణిమ నాడు ఆ చంద్రుడి యొక్క కిరణాలు పరిపూర్ణంగా భూమి మీదకి మనకి సన్నిహితంగా లభిస్తాయి. అంటే ఉదయం సూర్యశక్తిని తీసుకోవడం అనేది ఒక సంప్రదాయం, కార్తీక మాసంలో సాయం పూట అవసరమైనటువంటి సూర్యశక్తిని శరదృతువులో గ్రహించగలుగుతాం. కానీ ఈ రెండిటినీ గ్రహించగలిగేటటువంటి శక్తి ఎక్కడైనా ఉంది అంటే అది కేవలం మాఘ పూర్ణిమ నాడు మాత్రమే. దీనిని మహామాఘి అని పిలుస్తారు. ఈ మాసము పేరే మాఘమాసము. మాఘమాసము అంటే మ అఘ, అఘము అంటే పాపము. ఆ పాపాన్ని మొత్తాన్ని తీసేసేటటువంటి మాసమే మాఘమాసముగా మనకు చాలా ప్రత్యేకంగా చెప్పబడుతుంది. కాబట్టి అయ్యవారు సూర్యనారాయణ వేదపారాయణ అని పిలుస్తాం. సాక్షాత్తు ఎవరయ్యా? ఆ విష్ణుమూర్తే సూర్యనారాయణమూర్తి వారి యొక్క రూపాన్ని ధరించి ఈ భూమిలో ఉండే సమస్తాన్ని ఇచ్చి అనుగ్రహిస్తున్నాడు. మరి అమ్మవారు చంద్ర విద్య అని మనం పిలుస్తూ ఉంటాం. అమ్మవారి దగ్గర ఏమిటయ్యా శక్తి అంటే పురుషుడి యొక్క వీర్యాన్ని గ్రహించి స్త్రీ సంతానాన్ని, ఉత్పత్తిని, జలాలని, వాయువుని, అగ్నిని అన్ని కడుపులో ఎలా పొందుతోందో, ఈ బ్రహ్మాండంలో అవన్నీ ఎలా అభివృద్ధి చెందుతున్నాయో, ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలని చంద్రుడు తీసుకొని ఆ శక్తిని మొత్తాన్ని భూమి మీదకి పంపించి ఈ బ్రహ్మాండంలో ఉండే జలాలు అన్ని అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి శక్తి. అందుకనే అమృతమయమైనటువంటి కిరణం ఎప్పుడవుతుంది సూర్యనారాయణమూర్తి కిరణం అంటే చంద్రుడి దగ్గరికి చేరాకే భూమి మీదకి అమృతత్వమైన కిరణాలు వస్తున్నాయి అని భాగవతము ఇత్యాదులన్నీ కూడా చెప్తున్నాయి. కాబట్టి అయ్యవారిని సూర్యనారాయణమూర్తిగా, అమ్మవారిని చంద్రుడిగా పోలుస్తూ ఆ సూర్య కిరణ రేతస్సు మొత్తము చంద్రుడిలోకి వెళ్ళి ఆ చంద్రుడి నుంచి మొత్తము జగత్తు ఉత్పత్తి, కడుపులో ఎట్లా అయితే గుమ్మనీరు దగ్గర నుంచి పంచభూతాలు మాతృగర్భంలో ఎలా ఉన్నాయో అలా ఈ మొత్తము ఏర్పడుతూ ఉన్నాయి. అందుకనే తత్సవితృవరేణ్యం భర్గ అని మనకి పెద్దలు వేదమంత్రంలో చెప్పేటటువంటి మూల మంత్రం అనే సృష్టి తల్లిని, ఆ మహాచండిని ఇక్కడికి ఆవాహన చేసుకొని ఆ విష్ణు తేజస్సుని ఇక్కడ ఉండేటువంటి రేతస్సుని రెండిటిని ఏకము చేసి మనం చేస్తున్నటువంటి ఈ యాగము మిగతా అన్ని నెలల్లో కంటే కూడా చాలా విశేషమైనటువంటి యజ్ఞం కింద ఇది మనకి చెప్పబడుతూ ఉంటుంది. ఇక మాఘమాసము అన్ని మాసాల కంటే ఎందుకండి ప్రత్యేకత అంటే ఒక్క నిమిషంలో చెప్పి ముగిస్తాను.
శంకర భగవత్పాదాచార్యుల వారు పంచాయతనము అని మనకు ఏర్పాటు చేశారు. షణ్మతాలని స్థాపన చేశారు. ఈ పంచాయతనము అనేటటువంటిది ఏమిటి అంటే సూర్యనారాయణమూర్తి కూడా అందులో ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, మహాశక్తి ఉంది, విష్ణుమూర్తి ఉన్నాడు, గణపతి ఉన్నాడు. ఈ ఐదుగురిని కలిపి పంచాయతనం. ఇందులో నాకు విష్ణుమూర్తి ఇష్టం అంటావా, విష్ణువుని మధ్యలో పెట్టుకో, మిగతా నలుగురిని అటు ఇటు పక్కన నాలుగు పక్కల పెట్టుకో. లేదు నాకు అమ్మవారి ఇష్టం అంటావా, అమ్మని పెట్టుకో. లేదు పరమేశ్వరుడు ఇష్టమా, పరమేశ్వరుణ్ణి మధ్యలో పెట్టుకో. లేదు సూర్యనారాయణమూర్తి అంటే ఇష్టం అండి, ఆయన్ని పెట్టుకో. గణపతి నాకు ఇష్టం అండి, గణపతిని. కానీ మిగతా నలుగురిని వదిలి తీసుకో, కానీ ఈ దేవతల్ని పక్కన ఉంచుకొనే పూజించు. అందులోనూ విశేషంగా షణ్మత స్థాపన చేశారు. సుబ్రహ్మణ్యుడు, షణ్మతం అంటే సుబ్రహ్మణ్యుడు. మరి ఏమిటండి సుబ్రహ్మణ్యుడు ఇక్కడ లేడా అంటే పంచాయతనంలో సుబ్రహ్మణ్యుడు లేడు. గాని అక్కడ మనం దీపారాధన వెలిగిస్తాం. ఏ పూజ చేసినా దీపం వెలిగిస్తామే, తాం అగ్నివర్ణం అని అమ్మవారిని ఎలా అగ్నివర్ణంగా చెప్తామో అగ్నిర్న పాతు కృత్తిక, ఇక్కడ అగ్నిస్వరూపంగా చెప్తాం. ఆ అగ్నులే సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి షణ్మత స్థాపన పంచాయతన పూజ జరుగుతోంది. సాక్షి సుబ్రహ్మణ్యుడు, అగ్నిహోత్రుడు సాక్షి. కాబట్టి సుబ్రహ్మణ్యుడి సాక్షిగా పంచాయతన పూజ చేస్తున్నాం. ఏమిటి ఇంతేనా అంటే కాదు. మీ ఉపాధి ఏదైతే ఉందో ఈ దేవతార్చన పంచాయతనాన్ని చేయడానికి అర్హత కలిగినటువంటి ఉపాధే సుబ్రహ్మణ్యం. కాబట్టి సుబ్రహ్మణ్యుడు ఎక్కడో లేడు. పంచాయతనాన్ని ఎవడు పూజ చేస్తున్నాడో వాడే సుబ్రహ్మణ్యుడు అయ్యున్నాడు. అందుకని సుబ్రహ్మణ్యం, ఆ బ్రహ్మణ్యం అనే శబ్దంలోనే పట్టు అర్థము అన్ని కూడా నిక్షిప్తమై ఉన్నాయి. అయితే ఈ మాఘమాసంలో ఆ ప్రత్యేకత ఉందండి. ఈ మాఘమాసంలో మాఘ శనివారాలు, మాఘమాసం శనివారం మనమంతా కూడా పొంగళ్ళు చేసుకోవడం, ఆ సూర్యనారాయణ మూర్తితో పాటు వెంకటేశ్వర స్వామి వారికి కూడా పొంగళ్ళు నివేదన పెడతాం. కాబట్టి సూర్య వెంకటేశ్వర స్వామి విష్ణు స్వరూపానికి మాఘ శనివారం, మరి శివుడికి మాఘ సోమవారాలు తో పాటుగా చాలా ప్రత్యేకంగా మనందరికీ తెలిసినటువంటి మహాశివరాత్రి. ఆయన ఉద్భవించింది లింగ రూపంలో శివరాత్రి నాడు, అది మాఘమాసంలో వస్తుంది. మాఘకృష్ణ చతుర్దశి ఘడియల అర్ధరాత్రి పన్నెండింటికి ఎప్పుడుంటే అప్పుడు దానిని శివరాత్రిగా పిలుస్తాం. అంటే మాఘమాసంలో విష్ణు వచ్చాడు, శివుడు వచ్చాడు. ఇదే మాఘమాసంలో బ్రహ్మదేవుడు సృష్టి రచన చేస్తున్నాడు. ఆయన ఏం చేసినా సరే పాపం ఏదో ఒక లోపం రావడం మొదలుపెట్టింది. ఇప్పుడు ముక్కు ఇలా కిందకుంది. ఆయనకు అప్పట్లో బుద్ధి ద్యోతకం కాక ఈ ముక్కుని పైకి పెట్టాడు. అప్పుడు ఎవడైనా బయటికి వెళ్తున్నాడు, ఉన్నట్టుండి వర్షం పడుతోంది, వాడి పరిస్థితి ఏమిటి? వాడికి ఇష్టమున్నా లేకపోయినా ముక్కులోకి నీళ్లు తిరుగుతాయి. దాంతో ప్రజలందరూ వెళ్ళి గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారు. ఏమయ్యా నీ సృష్టి, నువ్వు ముక్కులో నీళ్లు పడుతున్నాయి, ఇన్ని ఇబ్బందులతో సృష్టి చేస్తే ఎట్లా అన్నప్పుడు ఆయన మళ్ళీ సృష్టి రచనని ఆపి ఒక మహా తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పుడు మాఘకృష్ణ చతుర్థి నాడు విఘ్నేశ్వరుడు వక్రతుండ గణపతిగా ప్రత్యక్షమయ్యి ఆయన ఏమిటి అని అడిగాడు. అంటే పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైనటువంటి వినాయకుడు కాదు, ఈ ఆ వినాయకుడు ముందు నుంచి ఉన్నవాడు వాళ్ళు ప్రార్థన చేస్తే వీళ్ళకి సంతానంగా వచ్చాడు. అందుకనే పార్వతీ పరమేశ్వరులు వాళ్ళ వివాహంలో కూడా గణపతి పూజ చేసుకునే వివాహం చేసుకున్నారు. కాబట్టి మూలాధారజు నాదమెరుగుటే ముదముగ మోక్షమురా. మూలాధారజుడు ఎవరు? గణపతి. కాబట్టి ఆ గణపతి రుద్రుడికి ఉమాదేవికి కూడా ఉన్నాడు. అలాంటి గణపతి వక్రతుండ గణపతి, ఆయన అభయం ఇచ్చాడు, నీకు సృష్టి బాగా చేస్తావు పో. అందుకనే దాన్ని సంకష్ట హర చతుర్థి. సృష్టి కార్యంలో బ్రహ్మదేవుడికి వచ్చినటువంటి కష్టాలనే తొలగిస్తే ఈ సృష్టిలో ఉన్న నీ కష్టాలు ఎంతయ్యా అని ప్రతి నెల మనం సంకష్టహర చతుర్థి అని చేస్తాం. ఈ సంకష్టహర చతుర్థి పుట్టడానికి మూలం మాఘమాసం కృష్ణపక్షం చతుర్థి, సంకష్టహర చతుర్థి. కాబట్టి గణపతి కూడా వచ్చాడు, గణపతి వచ్చాడు, శివుడు వచ్చాడు, విష్ణు వచ్చాడు. ఈ మహాపూర్ణిమ, ఈ మాఘ పూర్ణిమ నాడే చాలా విశేషం ఏమిటంటే దక్షుడు రామేశ్వర ప్రాంతంలో సముద్రం దగ్గరికి స్నానానికి వెళ్ళాడు. అక్కడ ఒక శంఖములో ఆ అమ్మవారు ఆయనకి దొరికింది. ఆవిడ పేరే దాక్షాయణి. దక్షుడి యొక్క పుత్రికగా ఉన్నటువంటి దాక్షాయణి ఈ భూమి మీద మనకి దొరికినటువంటి మాసం మాఘమాసం. అంటే అమ్మవారికి కూడా ఈ మాఘ పూర్ణిమ చాలా ప్రత్యేకం. నువ్వు దక్షుడి అనుకుంటావా, ఇవాళ గనక నువ్వు నాదముతో అర్చన చేస్తే ఆ నాదములో అమ్మవారు నీకు దొరుకుతుంది. అదే శంఖనాదానికి గుర్తు. ప్రతివాడు దక్షుడే, దక్షుడు కానివాడు ఎవడు? ఎవడెవడు సంతానాన్ని ఉత్పత్తి చేయగలుగుతున్నాడో వాడల్లా దక్షుడే, దక్షాంశే. కాబట్టి దక్షుడైనటువంటి వాడు ఎవడైనా సరే ఇవాళ అమ్మవారిని గనక శంఖనాదం బ్రహ్మనాదంతో పట్టుకుంటే వాడికి అమ్మ లభిస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి అమ్మవారు దొరికినటువంటి. ఇక సూర్యనారాయణమూర్తి. మాఘ శుద్ధ సప్తమి, రథ సప్తమి, పూషుడు అనేటటువంటి సూర్యనారాయణమూర్తి ఉద్భవించినటువంటి రోజు. దక్షయజ్ఞంలో ఆయన ఈ ఒక్కసారిగా నవ్వాడట. రెండు పళ్ళు తీసి శివుణ్ణి తిడుతున్నప్పుడు పళ్ళు బయటికి కనిపించేట్టు నవ్వాడు. నవ్వితే వీరభద్రుడు వచ్చి, ఎరా శివుణ్ణి తిట్టేటప్పుడు నవ్వుతావా అని పళ్ళు కాస్త ఒక గుద్దు గుద్దితే ఊడిపోయినాయి. అందుకని పూషుడు అనేటటువంటి ఆ సూర్య తేజస్సుకి పళ్ళుండవు, పట్టుండదు పట్టుకోవడానికి. ఆ పట్టు దాంట్లో ఉండకుండా జారి వెళ్ళిపోతుంది కదా. కాబట్టి ఏమి పెట్టాలి ఆయనకి అంటే పరమాన్నాన్ని వండి పెట్టారు. ఆ పూషుడు ఎక్కడున్నాడయ్యా అంటే మన కుడి చెవు దగ్గర ఉంటాడట. మన లోపల పూష, అలం పూష, సరస్వతి, యశోధరి, పయస్విని, ఇలా నాడులు అనేక అనేకం ఉన్నాయి. చాలా మందికి ఆ నాడులు తెలిసే ఉంటాయి. గంగా, యమున, సరస్వతి, ఇడా, పింగళ, సుషుమ్న, ఈ నాడులు వేరుంటారు. కానీ ఈ పూష, అలం పూష, పూష అనేటటువంటి కుడి చెవు దగ్గర నుంచి సౌరశక్తిని ఎక్కువగా గ్రహించుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ శక్తికి అవసరమైనటువంటి మూలం ఇవ్వలేదనుకోండి, వర్టిగో అనేటటువంటి ప్రాబ్లమ్స్ వినుంటారుగా, తల ఇలా తిరిగిపోవడం, ప్రపంచం అంతా తిరుగుతున్నట్టు, ఫ్యాన్లు తిరుగుతున్నట్టు. ఇది దేనికయ్యా అంటే ఈ చెవు దగ్గర జలం ఉంటుంది. ఈ జలము మూడు చోట్ల నుంచి త్రివేణి సంగమంగా వచ్చి కలుస్తుంది. మీరు డాక్టర్ని అడగచ్చు, నేను కాదు, మీరు వర్టిగో స్పెషలిస్ట్ ఎవరైనా ఉంటే ఆ డాక్టర్ దగ్గరికి కనుక మీరు వెళ్తే వాళ్ళని అడిగితే ఎందుకు వస్తుందండి ఈ తిరగడం అంటే, ఇక్కడ నీళ్లు ఉంటాయ్యా, ఆ నీళ్లల్లో డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఈ తల తిరగడం. మరి నీళ్లు ఎవరికి పోతాయి? పెద్దవాళ్ళని, గురువులని, మహాత్ములని ఎవడు పొద్దస్తమానం దూషణ చేస్తూ ఉంటాడో, గురువుల్ని పెద్దల్ని దూషణ చేసేటటువంటి వాళ్ళకి ఇక్కడ నీళ్లు పోతూ ఉంటాయి. అందుకనే మనకు ఒక సంప్రదాయం ఉంది, గురువుల పేర్లు కానీ పెద్దల పేర్లు కానీ మనం తీసుకున్నప్పుడల్లా చెవు ఇలా ముట్టుకుంటాం, ఆ నీరు అక్కడ ఉంటుంది. అయ్యో నేను గురునామాన్ని తీసుకున్నానే అని స్పర్శ చేస్తాం. ఎవరైతే గురువుల్ని వంక పెడతారో, దేవతల్ని వంక పెడతారో, వేదాన్ని పెడతారో వాళ్ళకి ఈ సమస్య వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే శక్తి వచ్చినా పట్టు ఉండదు. ఈ సూర్యనారాయణమూర్తికి నివేదన చేసినటువంటి ఈ పరమాన్నాన్ని శుద్ధమైనటువంటి ఆవు పాలు, శుద్ధమైన ఆవు నెయ్యి, ఏది పడితే అది కాదు. ఆ తీసుకొని ఎవడు నివేదన చేసి సూర్యనారాయణమూర్తికి చక్కగా అలా చూపించి దాన్ని తింటాడో వాడికి ఇక్కడ ఉన్నటువంటి ఆ లోపము అనేది పోయి తల తిరగడం అనేది ఇవన్నీ తగ్గుతాయి. సౌరశక్తిని గ్రహించడం కోసమే జిల్లేడాకుల్ని పెట్టి స్నానం చేయమన్నా సూర్యకారం తయారు చేస్తారు బాంబుల్లో నల్లగా జిల్లేడు వేరు పొడితోటి, దాని పేరే సూర్యకారం. అలా ఏది చేసినా అర్కపత్రము అంటారు. జిల్లేడును వాడినా, రేగి పండ్లు వాడినా, లేకపోతే చిక్కుడు కాయల్ని వాడినా, చిక్కుడు ఆకులను వాడినా ఇవన్నీ సౌరశక్తిని గ్రహించేవి. కాబట్టి ఇవి పంచాయతన దేవతలు. ఈ పంచాయతన దేవతలు మొత్తము కూడా ఈ మాఘమాసంలో విశేషంగా ఉండి మాఘ శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతిపాత్రమై రాక్షస సంహారం చేసిన రోజు. ఇంకొక విశేషం, ఇవాల్టి రోజున సుబ్రహ్మణ్యుడు అంటే సామాన్యుడైనటువంటి ఒక కుమారుడిగా భావించబడేటటువంటి ఆయన తండ్రికి కుంభకోణంలో శివతత్వంలో ఓంకారం అంటే ఏమిటి, ఓంకార మహాత్మ్యం ఏమిటి, ఈ శబ్ద బ్రహ్మము గొప్పతనం ఏమిటి అనేది శివుడికి బోధ చేశాడట. కాబట్టి ఇవాళ గురువుల్ని ఆరాధన చేసుకోవడము, గురువుల యొక్క దర్శనము, గురువుల యొక్క ఆశీస్సులు చాలా విశేషంగా చెప్పబడ్డటువంటి రోజు. అందుకనే మాఘ పూర్ణిమ గురువుల్ని ఆరాధన చేసుకోవాలి అని ప్రత్యేకంగా చెప్పారు. ఆ విధంగా చాలా విశేషమైనటువంటి ప్రక్రియగా ఈ కార్యక్రమం మనం చేసుకున్నాం. ఈ పంచాయతన దేవతలందరూ కూడా చాలా విశేషంగా మా గురువు గారు బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గారు ప్రతి సంవత్సరము ఆయన ఈ మాఘ పూర్ణిమ నాడు విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. బ్రహ్మ విద్యాలంకార సంస్మరణ సభ అని వాళ్ళ నాన్నగారు బ్రహ్మోపదేశం పొందినటువంటి రోజు. బ్రహ్మోపదేశం తీసుకోవాలి అంటే యోగ్యంగా తపస్సులాగా పాఠ్యం నుంచి మాఘమాసంలో ఉంటూ పూర్ణిమ నాడు ఎవరు బ్రహ్మ విద్యని ఉపదేశంగా తీసుకుంటారో వాళ్ళకి బ్రహ్మ విద్య పట్టు వస్తుంది అని పేరు. అలాంటి మహత్తరమైనటువంటి ఈ మాఘ పూర్ణిమ నాడు ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఐదు గ్రహాలు ఏడు గ్రహాలు ఒకటే కూటమిలో రాబోతున్నాయి ఇరవయో తారీఖు నాడు. అలాగే ఐదు గ్రహాలు ఇవాళ కూడా ఉండబోతున్నాయి. మనం మామూలు కంటితో కుజుణ్ణి బృహస్పతిని చక్కగా చూడగలుగుతాం కూడా. అంతకంటే పైన ఒకటే లైన్లో మిగతాది చూడాలి అన్నప్పుడు సాధనాలు అవసరం అవుతాయి. కాబట్టి గ్రహస్థితుల్లో మార్పులు వచ్చి ప్రయాగలో పుష్కరం జరుగుతూ, ఇప్పుడే మా సిద్ధార్థ శర్మ గారు బ్రహ్మగారు ఆయన ఏం చేశారంటే అశుతోష్ గారిని ప్రయాగ నుంచి నీళ్లు తీసుకొస్తే ఆ ప్రయాగ జలాల్ని అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి కుంభంలో నిక్షిప్తం చేశారు. ఇవాళ మహాషాహీ స్నాన్ అంటారు. ఇప్పుడు ఇక్కడ చండీయాగం కాగానే ఆ జలాలని మన మీద సంప్రోక్షణ చేస్తారు కదమ్మా. ఆ సంప్రోక్షణ మాత్రము చేత ఇవాళ ప్రయాగలో స్నానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితాన్ని ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా పొందబోతున్నాం. గట్టిగా అని చెప్తూ పూర్ణాహుతికి సమయమైంది. ఆ పూర్ణాహుతి మనం ఇక చేసుకుందామని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నా.